ఫుడీస్, ఎలా ఉన్నారు? ఇప్పుడు రెస్టారెంట్లో దొరికే spicy spicy crunchy crunchy potato sticks మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్ ప్రాసెస్.
ఒక
కార్న్ పౌడర్ ఉంటే చాలు, చాలా సులభంగా మనం ఇంట్లోనే దీన్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీని తయారీ విధానం చూసేద్దాం. ముందుగా మీకు కావాల్సినవన్నీ పొటాటోస్ తీసుకుని ఇలా నేను కట్ చేసిన విధంగా కట్ చేసి పెట్టుకోండి. ఇలా ఎందుకు కట్ చేశానో మీకు నేను ముందు చెప్తాను. ఇప్పుడు దీన్ని వేడి నీళ్ళల్లో వేసి బాయిల్ చేసుకోండి. అంత మెత్తగా కాకుండా అంత గట్టి కాకుండా కొంచెం ఈక్వల్గా బాయిల్ చేసుకొని, బాయిల్ చేసిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇలా కట్ చేసుకొని బాయిల్ చేయడం వల్ల మనకి ఈ తొక్క అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట.
ఇది
చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. మీకు వీలైతే ముందే తొక్క తీసుకుని బాయిల్ చేసుకోవచ్చు, లేకపోతే ఈ ప్రాసెస్లో చేసుకోవచ్చు అనమాట. అది మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. ఈ విధంగా తొక్కంతా తీసేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని మనం ఫోర్క్ ఉంటుంది కదా, దాంతో అంతా స్మాష్ చేసుకోండి నీట్గా, ఎక్కడ గడ్డలు అనేది లేకుండా బాగా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కార్న్ పౌడర్ వేసేయండి.
ఇచ్చు
ఇప్పుడు కొంచెం కారం, కొంచెం సాల్ట్, మీకు వీలైతే తరిగిన కొత్తిమీర కూడా వేసుకోవచ్చు అనమాట.
సన్నగా
ఇప్పుడు నేను చపాతీలాగా రుద్ది ఇలా ఈక్వల్గా కట్ చేస్తున్నాను. ఫోర్ సైడ్స్ కట్ చేసుకోండి. అన్ఈక్వల్గా ఉన్నవన్నీ కట్ చేసుకుని ఇలా ఈక్వల్గా ఉన్నవన్నీ నీట్గా కట్ చేసి పెట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో తీసుకోవచ్చు అనమాట. ఇవైతే రౌండ్ కావాలంటే రౌండ్ కూడా తీసుకోవచ్చు.
నేనైతే
ఇలా స్టిక్స్ లాగా కట్ చేసి పెట్టుకొని హీట్ చేస్తున్నాను అనమాట. ఇలా మనం పొటాటోస్తో చాలా రకాల స్నాక్స్ ఈజీగా తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే. పిల్లలకైతే అప్పటికప్పటికి స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి పెట్టడానికి చాలా చక్కగా ఉంటుంది ఈ స్నాక్స్ అయితే. క్రంచీ క్రంచీగా స్పైసీగా ఉంటుంది. మీకు కావాలైతే పిండి కలిపే కలిపేటప్పుడే కొంచెం కారం స్పైసీ కావాలంటే ఎక్కువ వేసుకోండి, పిల్లలకైతే కొంచెం తక్కువ వేసి పెట్టండి.
ఇప్పుడైతే
నా పొటాటో స్టిక్స్ రెడీ అయిపోయాయి. ఇందులోకి టమాటో సాస్ వేసుకొని తింటున్నాను. మీకు కావాడితే బయట క్రీమ్ ఉంటుంది కదండి, వైట్ క్రీమ్, ఆ క్రీమ్ అయినా వేసుకొని తినచ్చు తీసుకొచ్చి, చాలా బాగుంటుంది. ఈ క్రీము పొటాటో సాస్తో వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఈ సాయంత్రమే ఈ పొటాటో స్టిక్స్ తయారు చేసుకొని తినేయండి.
మరి.
మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారా? ఓకేనండి, ఉంటాను మరి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. Bye bye, take care.